అందరికీ నమస్కారం. Welcome to my channel. రాష్ట్ర వ్యాప్తంగా adabidda nidhi పథకం కోసం ఎదురు చూస్తున్న మహిళలందరికీ శుభవార్త అండి. త్వరలోనే adabidda nidhi పథకానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. ఈ పథకం ఎప్పుడు రిలీజ్ కాబోతుంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటి మనం ఈ వీడియోలో అయితే చూసేద్దాము. మీరు ఇంతవరకు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోని ఇక్కడ స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. రాష్ట్రంలో ఉన్న మహిళలందరికీ ఆర్థికంగా బలం చేకూర్చాలనే ఉద్దేశంతో కూటమి ప్రభుత్వం తెచ్చిన పథకమే ఈ adabidda nidhi పథకం అండి. ఈ adabidda nidhi పథకం ద్వారా మహిళలందరికీ నెలకు 1500 రూపాయల చొప్పున ఆర్థిక సహాయం అయితే అందించడం జరుగుతుంది. ఈ 1500 రూపాయలు ప్రతి మహిళకు అందించడం జరుగుతుందన్నమాట. కుల, మత, వర్గ భేదాలేమీ లేకుండా అందరి మహిళలు దీనికి అప్లై చేసుకోవచ్చు. SC, ST, BC, minority, OC వర్గాలకు చెందిన ప్రతి మహిళ దీనికి అర్హురాలేనండి. గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు వైఎస్ఆర్ చేయూత పథకం అయితే ఉండేదన్నమాట. ఈ వైఎస్ఆర్ చేయూత పథకం ద్వారా మనకు 45 సంవత్సరాల నుంచి 60 సంవత్సరాల మధ్య వయసున్న మహిళలందరికీ ఆర్థిక సహాయం అయితే అందించేవాళ్ళనమాట. అయితే మన కూటమి ప్రభుత్వం ఒక స్టెప్ ముందుకేసి 18 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాల మధ్య ఉన్న వాళ్ళకు మాత్రమే ఈ అవకాశాన్ని అయితే కల్పిస్తుందన్నమాట. 60 సంవత్సరాల వాళ్ళకు పెన్షన్ రావడం జరుగుతుంది కాబట్టి 59 సంవత్సరాల వరకు ఉన్న మహిళలందరికీ ఈ అవకాశం అయితే ఉంటుంది. నెలకు 1500 రూపాయల చొప్పున ఇవ్వడం అయితే జరుగుతుందండి. అయితే మన కూటమి ప్రభుత్వం నెలకు 1500 రూపాయలు ఇవ్వాలా లేదా సంవత్సరానికి ఒకేసారి 18,000 రూపాయలు ఇవ్వాలా అని చెప్పేసి ఇప్పుడు ఆలోచనలు మొదలుపెట్టిందండి. చాలామంది మహిళలు అయితే ఒకేసారి 18,000 ఇస్తే తమకు బాగుంటుందని మనకు చెప్పడం అయితే జరిగిందండి. కాబట్టి గవర్నమెంట్ కూడా ఆ దిశగా అడుగులు అయితే వేస్తోంది అనమాట. 18,000 రూపాయలు ఒకేసారి ఇవ్వాలా లేదా 1500 రూపాయలు ఒక నెలకు ఇవ్వాలా అని చెప్పేసి ఇంకా అధికారులు అయితే నిర్ణయించుకోవడం జరుగుతుందన్నమాట. చంద్రబాబు నాయుడు గారు దీనిపైన ఒక నిర్ణయం అయితే తీసుకోవడం జరుగుతుంది. ఇక ఈ adabidda nidhi పథకానికి అప్లై చేసుకోవడానికి మనకు ఏమేమి డాక్యుమెంట్స్ కావాలి అంటే తెల్ల రేషన్ కార్డు ఖచ్చితంగా కలిగి ఉండాలండి. అంతేకాకుండా ఆధార్ కార్డు కలిగి ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి, క్యాస్ట్ సర్టిఫికేట్ కలిగి ఉండాలి, బ్యాంకు పుస్తకం కలిగి ఉండాలి, అంటే బ్యాంక్ అకౌంట్ ఉండాలి, బ్యాంక్ అకౌంట్కి NPCI linking అనేది ఖచ్చితంగా చేసుకొని ఉండాలి. ఇవన్నీ మనకు డాక్యుమెంట్స్ అండి. ఈ డాక్యుమెంట్స్ అన్నీ ఉన్నట్టయితే మనము అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం అయితే ఉంటుంది. మరి ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాలి అంటే మనకు ఫిబ్రవరి నెల చివరి వారంలో మనకు దీనికి సంబంధించిన అప్డేట్ అయితే వెలువడనుందండి. యాక్చువల్గా సంక్రాంతికి రిలీజ్ చేయాల్సింది, కానీ దీన్ని పోస్ట్ పోన్ చేయడం జరిగిందనమాట. ఫిబ్రవరి నెల చివరి వారానికి ఇది రావడం జరుగుతుందన్నమాట. అన్నదాత సుఖీభవ ఎప్పుడైతే రిలీజ్ అవుతుందో అప్పుడు దాని తర్వాత అయితే ఈ adabidda nidhi పథకం అయితే రిలీజ్ అవుతుందండి. మొదటగా అన్నదాత సుఖీభవ పథకాన్ని రిలీజ్ చేయబోతున్నారు.
రైతన్నలందరూ ఈ పథకం కోసం ఎంతగానో ఎదురు చూస్తున్నారు. ఈ adabidda nidhi పథకానికి బడ్జెట్లో అయితే నిధులను కేటాయించడం జరిగిందండి. కాబట్టి అతి త్వరలో దీన్ని తీసుకురావడం జరుగుతుంది. ఫిబ్రవరి నెల చివరి వారానికంతా ఇది కార్యరూపం దాల్చే అవకాశం అయితే ఉందన్నమాట. అయితే మన ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేట్ పొందడం కోసం వాట్సాప్ ద్వారా సేవలను అయితే అందిస్తుందన్నమాట కూటమి ప్రభుత్వం. దీనికి కేవలం ఇన్కమ్ సర్టిఫికేట్, క్యాస్ట్ సర్టిఫికేటే కాదండి, డెత్ సర్టిఫికేటు, బర్త్ సర్టిఫికేటు, భూమి అడంగల్, ఇలా చాలా రకాల సేవలు, అంటే 150 రకాల సేవల్ని వాట్సాప్ ద్వారా అందించబోతున్నారండి. మనకు ఈ నెల 18వ తేదీనే రిలీజ్ కావాల్సింది చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా. అయితే కొన్ని కారణాల వల్ల ఇది పోస్ట్పోన్ అయిందనమాట. ప్రస్తుతానికైతే తెనాలిలో ప్రయోగాత్మకంగా దీన్ని ప్రవేశపెట్టడం జరుగుతోందండి. ఈ తెనాలిలో సక్సెస్ అయినట్టయితే రాష్ట్రమంతటా ఈ వాట్సాప్ సేవలను అయితే తీసుకురావడం జరుగుతుంది. వాట్సాప్ గవర్నెన్స్ అంటారు. ఈ వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మనకు 150 రకాల సేవలు అందిస్తున్నారు. త్వరలోనే మనకు ఈ సేవలను ఇంకా విస్తరిస్తామని కూడా చెబుతున్నారు మన ప్రభుత్వ అధికారులు. మనకు ఆ సూపర్ 6 పథకాలకు కూడా ఈ వాట్సాప్ ద్వారానే అప్లై చేసుకునేకి దిశగా ఆలోచనలు అయితే చేస్తున్నారు. ఈ వాట్సాప్ గవర్నెన్స్ సక్సెస్ అయినట్టయితే సూపర్ 6 పథకాలకు కూడా అప్లై చేసుకోవడానికి వాట్సాప్నే ఉపయోగించే అవకాశం అయితే 90% అయితే కనిపిస్తున్నాయండి. ఇక ఈ adabidda nidhi పథకానికి మనకు ఎవరెవరు అర్హులు అంటే, adabidda nidhi పథకానికి ఎవరైతే పెన్షన్, ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఎవరైతే తీసుకోకుండా ఉంటారో వాళ్ళందరూ అర్హులేనండి. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకుంటున్న వాళ్ళకి ఈ పథకం రాదు. ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అంటే వితంతు పెన్షన్ మరియు ఒంటరి మహిళా పెన్షన్లు అయితే తీసుకుంటూ ఉంటారు కదండి, ఆ మహిళలకు ఈ పెన్షన్ అయితే ఈ adabidda nidhi పథకం అయితే రాదండి. ఇదండి మనకు adabidda nidhi పథకానికి సంబంధించిన లేటెస్ట్ సమాచారం. మీరు ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షను మాకెంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. మీకు కూడా ప్రభుత్వ పథకాల సమాచారాన్ని తెలుసుకునే అవకాశం దొరుకుతుంది. Thank you very much.